కూటమి ప్రభుత్వం వచ్చిన ఇరవై నాలుగు గంటల్లో ల్యాండ్ టైట్లింగ్ చట్టాన్ని రద్దు చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ప్రజల ఆస్తులపై జగన్ ఫోటో ఎందుకని ప్రశ్నించారు. రాష్ట్రాన్ని సర్వం దోచేసిన వైకాపా ప్రభుత్వాన్ని మే పదమూడున గద్దె దించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. జగన్కు విశాఖ ఆస్తులపైనే ప్రేమ తప్ప ప్రజలపై లేదని ధ్వజమెత్తారు.
ఎన్నికల్లో జగన్కు దిమ్మ తిరిగేలా భారీ ఆధిక్యంతో కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని తెలుగుదేశం అధినేత చంద్రబాబు ప్రజల్ని కోరారు. విశాఖలో జరిగిన ఎన్నికల ప్రచార సభలో ఆయన పాల్గొన్నారు. విశాఖను అన్ని విధాలా అభివృద్ధి చేసే బాధ్యత తనదని, కాలుష్యరహిత నగరంగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు.
తమ్ముళ్ళు, విశాఖపట్నం మీ మీద ప్రేమ ఉందా? వీళ్లకు ఉందా ప్రేమ? మీ ఆస్తుల మీద ప్రేమ, ఇక్కడ ప్రాపర్టీస్ పైన ప్రేమ. ఎన్ని కబ్జాలు జరిగాయి తమ్ముళ్ళు. మొన్న ఒక ఆయన నా దగ్గరికి వచ్చాడు, నన్ను అరెస్ట్ చేసిన తర్వాత. అక్కడ కూడా జైల్లో చాలా ప్రయత్నం చేశారు నన్ను లేపేయడానికి. ఎక్కడా నేను భయపడలా. నేను ఒకటి ఆలోచించా, ఒకవేళ భగవంతుడు నాకు అది రాసి పెడితే ఏదైనా జరుగుతాది, నేను భయపడక్కర్లేదు, నేను తప్పు చేయలేదు, కాబట్టి ధైర్యంగా ఉండాలని ముందుకు పోయా. సైకిల్ ని, కమలం పూని, గ్లాస్ ని కూడా గెలిపించాలి. మూడు ఉన్నాయి ఇక్కడ. మామూలుగా గెలిపించడం కాదు, దిమ్మ తిరగాలి, గోబ గుయ్యమనాలి. ఏదో రంగులు కొట్టా అంట, రంగులు పిచ్చోడు స్కూల్కి. ఏం తమ్ముళ్ళు, రంగులు కొడితే చదువు వచ్చేస్తుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. టీచర్లు నియమించాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు ఒకసారి చూడండి, ఇసుక దొరుకుతా ఉందా మీకు? మొత్తం ఇసుక దోచేశాడు, భూగర్భ ఖనిజ సంపద దోచేశాడు.
జగన్కు అహంకారం పెరిగి దేవుడి కంటే మిన్నా అనే భావనలో ఉన్నారని చంద్రబాబు ధ్వజమెత్తారు. అధికారంలోకి రాగానే రాష్ట్ర రాజముద్రతో పట్టాదారు పాసు పుస్తకాలు ఇస్తామని భరోసా ఇచ్చారు.
జగనన్న భూ హక్కు పత్రం మీకు ఇచ్చాడయా భూమి. ఎప్పుడైనా ఇలాంటి డాక్యుమెంట్ అనేది ప్రభుత్వం ఇచ్చేది, దానిపైన రాజముద్ర ఉండాలి, ప్రభుత్వం ఎంబ్లం ఉండాలి. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను వస్తానే మీకు హామీ ఇస్తున్నా, ఈ పట్టాదారు పాసు పుస్తకాన్ని మళ్ళీ ఇస్తా, ప్రభుత్వం ముద్రతో ఇస్తా. ఇవన్నీ చింపి చెత్త బుట్టలో పారేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో చట్టం తీసుకొచ్చాడు, ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్. అది కాదు, A P Jagan land grabbing act. రేపటి నుంచి మీ రికార్డ్స్ ఏమి ఉండవు, రిజిస్ట్రేషన్ ఉండదు, జిరాక్స్ కాపీ ఇస్తాడు మీకు. ఆ జిరాక్స్ కాపీ ఏమైనా లాభం ఉంటుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. జిరాక్స్ కాపీ ఇస్తే బ్యాంకులు ఒప్పుకుంటాయా మీకు? రుణాలు ఇస్తాయా మీకు? అమ్మడానికి వీలుంటుందా మీకు? మీ రికార్డ్స్ అన్ని ఆయన ఒక కంప్యూటర్ లో పెడతాడంట, బినామీ కంపెనీలో, బే ఏరియాలో, అమెరికాలో పెడతాడంట. అంటే ఒక ప్రైవేట్ అధికారికి మీ భూముల పైన పెత్తనం ఇస్తున్నా అంటే ఇది సమంజసమేమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.